అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan. Pondicherry home tour. మేము తీసుకున్నది హోమ్ అంటే హోటల్. ఇది రూమ్ మాదిరి తీసుకున్నాము. టూ డేస్ ప్రయాణానికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. Tiffin ఇస్తారు. బాల్కనీ చాలా వ్యూ చాలా చక్కగా ఉంది. బీచ్కి హండ్రెడ్ కిలోమీటర్ ఎంత హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాము. ఇక్కడ ఫస్ట్ ఫ్లోరే తీసుకున్నాము. ఇది లిఫ్ట్, లిఫ్ట్ ఫైవ్ ఫ్లోర్ ఉంది. ఇది ట్రైల్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చెట్లు. ఇక్కడ మేము మార్నింగ్ లేచి చూస్తే ఒక పది ఇరవై కోళ్ళు ఇక్కడ వచ్చి నాటి కోళ్ళు కూర్చున్నాయి. ఇవి మీకు చూపిస్తామని నేను వ్యూ మిస్ చేసుకున్నాను.
అందుకే దీన్ని ఐదు రూపాయల ఫ్యాక్షన్ అంటారు.
ఇది హోమ్ అండి.
దానికి ప్రతీకారంగా నారపరెడ్డి
హోమ్ ఇక్కడ ప్రింట్ చూపిస్తారండి.
బసిరెడ్డి మనుషుల్ని నిలువు రాయితో కొట్టి చంపాడు.
ఇక్కడ
ఆ కోపంతో బసిరెడ్డి నారపరెడ్డి తండ్రి తిమ్మారెడ్డిని పొడిచి చంపాడు.
ప్రింట్, ఇది ప్రింట్ బాగా నచ్చింది. ఇక్కడ టూ ఫ్యాన్స్ వేసినాడు. టూ ఫ్యాన్స్ హాల్కి. ఇది టీవీ.
దాంతో నారపరెడ్డి బసిరెడ్డి తండ్రి లక్ష్మారెడ్డిని నరికేశాడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించండి. టిఫిన్ ఐటమ్ కూడా ఇచ్చినాడు. చపాతీ, వడ, మార్నింగ్ టిఫిన్ కూడా ఇచ్చినాడు.
నీళ్ళు బాధ్యతని మాట్లాడుకో.
మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాము కాబట్టి ఫైవ్ మెంబర్స్కి టిఫిన్ ఇది ఇచ్చినాడు.
పండగలకు కొత్త బట్టలు కొనుక్కున్నట్టు ఏడాదికోసారి రెండేళ్ళకోసారి ఈ పూజలు జరుగుతూనే ఉంటాయి.
లోపలికి రండి. సోఫాలు కూడా ఇచ్చినాడు.
సిక్స్.
సిక్స్. ఈ సోఫా చూడండి, ఇవన్నీ సఫరా ఇక్కడ చూడండి సోఫాలో ఇవి మా మెటీరియల్స్ అన్నమాట.
బసిరెడ్డి రిలేటివ్స్ ఎవరు సహకరించారు. రాజకీయాలు ఇరవై ఏళ్ళుగా
మా చెత్త చెదారము. డైనింగ్ టేబుల్ ఇచ్చినాడు.
అపోజిషన్ పార్టీకి నారపరెడ్డి ఒక్కడే కనిపించాడు.
ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ కూడా ఇచ్చినాడు.
అతని ముఖం కనిపించి
ఈ ఫ్రిడ్జ్లో ఏమీ లేదు, జస్ట్ ఫ్రిడ్జ్ ఇచ్చినాడు. పెట్టుకునే వాళ్ళు ఏమైనా పెట్టుకుంటారేమో.
ఉన్నట్టున్నారే.
కిచెన్
ఈడెవడో తెలుగు ఏడ్చాడు. కొండకి కొండగారికి నల్లబుట్ట.
కిచెన్కి ఇవి మా సామాన్లే. వాళ్ళు ఇచ్చిండేది ఏమంటే ప్లేట్స్ ఇచ్చినాడు, స్పూన్స్ ఇచ్చినాడు. ఏమి వాటర్ ఫిల్టర్ కూడా ఉంది, షింక్ ఉంది. కడుక్కునే వాళ్ళు కడుక్కోవచ్చు. ఇది మేము పాప కోసము ఈ ఐటమ్స్ మేము తెచ్చుకున్నాము. స్టవ్. ఇక్కడ చూడండి, పాపకి పాలు వాటర్ బాటిల్ మరుగుతూ ఉంది. మీరు కూడా పాలు బాటిల్లో ఇవ్వాలి అంటే ఇలా మరిగించి చూపియండి. బాగా ట్వంటీ మినిట్స్ మరిగించి ఇస్తే మంచిది. బాత్రూము ఇది, బాల్కనీ. అయి నేనే చూపించాను బాల్కనీ. వావ్, బాల్కనీ బాగుంది. ఇది బాల్కనీ.
బాగానే ఇక్కడ మేకప్ చేసుకునే కూడా బాగానే ఇచ్చినాడు. ఇది బాత్రూమ్ చూపించాలో చూపించకూడదు, కానీ చూపించేస్తాను చూడండి. వావ్. ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఇచ్చినాడు. టూ బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. ఇక్కడ మిర్రర్ మిర్రర్ కూడా ఇచ్చినాడు. ఇక్కడ మిర్రర్ చూపియండి, మీరు కనపడిస్తారండి ఇక్కడ యూట్యూబ్లో. మిర్రర్ ఉందండి. ఇక్కడ చూడండి బట్టలు కూడా పెట్టుకునేకి. ఇవి కిటికీ, ఇది పరదా, ఏమది అదో వాడు సునీల్ చెప్పాడు, ఇది చడ్డీ, ఇది బోండా అన్నట్టు కిటికీ. ఈ బెడ్షీట్ కూడా బాగా వైట్. అక్కడ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, సూపర్ ఉంది బాత్రూమ్. ఈ బెడ్రూమ్లో బాల్కనీ కూడా జాగ్రత్త, నేను అప్పుడప్పుడు పడతా ఉంటాను, ఏమనుకోద్దండి. ఇక్కడ చెట్టు చూడండి, చెట్టు కూడా బాగుంది. ఫోటోషూట్ చేసుకుని చేసుకునే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. గ్లాస్ సూపర్ ఉంది. అసలు ఇంత రిచ్గా ఉండేది నేను అనుకోలేదు, ఇదే ఫస్ట్ టైం నేను రిచ్. ఇది చెట్టు బాగుంది, సూపర్ ఉంది. ఇక్కడ కిటికీ డోర్స్, ఇక్కడ వ్యూస్ వచ్చి చూసుకోవచ్చు, కానీ టైం చాలదు. ఇంకొక బెడ్రూమ్ చూద్దాము. చాలా బాగున్నాయి. పాయింట్ ఉంది ఈ బెడ్రూమ్లో. గది మాకు, ఎందుకంటే మేము ఏసీ వాళ్ళం కాదు, మేము ఏసీ మాకు ఏసీ పట్టదు, న్యాచురల్ గాలి కాబట్టి మాకు ఏసీ పట్టదు. ఇక్కడ ఏమంటే ఇక్కడ జస్ట్ వాడు ఈ రూమ్లో కూడా ఏసీ ఇచ్చినాడు, బట్టలు పెట్టుకుని ఇచ్చినాడు, మిర్రర్ ఇచ్చినాడు, మిర్రర్ ఇచ్చినాడు. ఇది కూడా బాత్రూమ్ బాగుంది. మేము అంటే ఈ బాత్రూమ్నే బాగా యూస్ చేస్తున్నాము. హాట్ వాటర్ కూడా, గీజర్ కూడా ఇచ్చినాడు బాత్రూంలో. ఇక్కడ కిటికీ వ్యూస్ చూడొచ్చు అంతే. ప్లీజ్ ఈ వీడియో కనుక like, share and subscribe to my channel. కితనే minute ఆయా హై.